నమస్తే. Srikalahasti Janasena party incharge Kota Vinutha, ఆమె భర్త చంద్రబాబు నాయుడు చాలా వివాదాస్పదంలో చిక్కుకున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం వారి డ్రైవర్ అయినటువంటి శ్రీనివాసుల్ని హతమార్చి మెడ్రాస్ బోర్డర్లో ఒక నదిలో పడేశారు. పోలీసులు దాన్ని గమనించారు, కేసు రిజిస్టర్ చేశారు, ఆ దంపతులనిద్దరినీ కూడా అరెస్ట్ చేశారు. దీని మీద పుంఖాలు పుంఖానుగా కథనాలు వస్తున్నాయి. వాస్తవాలు బయటకు వస్తున్నటువంటి తీరు చూస్తున్నప్పుడు దీనిలో రాజకీయంగా అనేకమైన కుట్రలు దీనిలో దాగి ఉన్నాయనే విషయాన్ని అందరూ గమనిస్తున్నారు. వినీత చాలా ఉత్సాహవంతమైన నాయకురాలు. 2019లో శ్రీకాళహస్తిలో janasena party తరపున పోటీ చేసి ఓటమి పాలైనటువంటి వ్యక్తి. భర్తగారు కూడా ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు. రాజకీయాల్లో వారు ఉన్నత శిఖరాలు చేరుకోవాలనే ఆశతో జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి అంశం. మరొక వైపు పరిశీలించినట్టయితే వారి డ్రైవర్ శ్రీనివాసులు, రాయుడని పేరు కూడా pawan kalyan గారి సినిమా చూసి రాయుడని పేరు కూడా పెట్టుకుని pawan kalyan గారికి నిజమైన భక్తుడిగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ భక్తి వల్లనే వినీత దగ్గర ఆయన డ్రైవర్గా చేరాడు, పెద్దగా జీతం లేకపోయినప్పటికీ కూడా. తద్వారా pawan kalyan గారిని కలుసుకున్నాడు, ఫోటోలు దిగాడు, చాలా ఆనందపడిపోయాడు. వారి దగ్గర పనిచేయటమే చాలా గొప్పగా భావించేటటువంటి తత్వంతో ఒక వీర జన సైనికుడిగా ముందుకు కదులుతూ ఉన్నాడు. అలాంటి శ్రీనివాసులు నాయుడిని హఠాత్తుగా హత్య చేసి ఆ హత్యను కప్పిపుచ్చాలనేటువంటి ప్రయత్నం వినీత దంపతులు చేశారు. కానీ నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా బయటకు వస్తుంది. తక్షణమే బయటకు వచ్చింది. వారు కటకటాలు పాలు కాక తప్పలేదు. అయితే ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇది రాజకీయ కక్షతో జరిగిందని, ఈ శ్రీనివాసులు అనే డ్రైవర్ని ఆ స్థానిక శాసనసభ్యుడైనటువంటి బొజ్జ సుధీర్ రెడ్డి వశపరుచుకొని 30 లక్షల రూపాయలు ఇచ్చి వారి దగ్గర ఉన్నటువంటి రహస్యాలన్నీ తీసుకునే ప్రయత్నం చేశాడని, దానితో పాటు వారి వ్యక్తిగత జీవితంలో ప్రవేశించి వారి వీడియోలు కూడా తీసుకుని వారిని బ్లాక్మెయిల్ చేసేటటువంటి స్థాయికి స్థానిక శాసనసభ్యుడు వచ్చాడని, కేవలం రాజకీయంగా వినీత భవిష్యత్తులో తనకు ప్రత్యర్థి కాబోతుందనేటువంటి కక్షతోనే ఈ కార్యక్రమాలన్నీ చేశాడనేది పత్రికల్లోనూ అక్కడ ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. ఈ హత్యకి ప్రధానమైనటువంటి కారణం రాజకీయ కక్షలు. కానీ ఒక అమాయకుడు, నిజమైన సిసలైన అసలైన pawan kalyan అభిమాని శ్రీనివాసులు హత్య గావించబడటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామమని ఇక్కడ మనం అందరం గమనించాలి. ఇక్కడ ప్రధానంగా ఒక అంశాన్ని మనం దృష్టిలోకి తీసుకోవాలి. అదేమిటంటే, వినీత మీద అనేక రకాలైన హెరాస్మెంట్స్ అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు బొజ్జా సుధీర్ చేస్తున్నాడని, వీటన్నిటినీ కూడా ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలని ప్రయత్నం చేసిందని, కానీ పోలీసులు ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా మేము కంప్లైంట్ తీసుకోమని తిరస్కరించారని ఒక కథనం బయటకు వస్తున్నది. చూశారుగా, చివరికి కూటమిలో అంతర్భాగమైనటువంటి జనసేనకు సంబంధించినటువంటి మహిళ ఇచ్చినటువంటి కంప్లైంట్ను కూడా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా తీసుకోలేనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగంలో వచ్చింది అని చెప్పడానికి ఇది ఒక తాజా ఉదాహరణని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానితో పాటు ఈరోజు చాలా పత్రికల్లో వచ్చినటువంటి అంశాలు పరిశీలిస్తే ఈ విషయం జనసేన అధిపతి అయినటువంటి pawan kalyan గారి దృష్టిలో కూడా వెళ్ళిందని, pawan kalyan గారు మీరు పోలీసులు కంప్లైంట్ ఇవ్వద్దు, నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వ్యవహారాన్ని సర్దుతానని చెప్పాడని, కానీ ఆయన పట్టించుకోలేదని, ఆయన పట్టించుకొని ఉండి ఉంటే శ్రీనివాసులు అనే వ్యక్తి హత్యకు గురయ్యేవాడు కాదని, తమ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి వినిత కుటుంబం మర్డర్ కేసులో ఇరుక్కునేది కాదు అని చాలా స్పష్టంగా బహిరంగంగా అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. ఎందుకు pawan kalyan గారు దీనిలో ఇంటర్ఫీర్ కాలేదు? వినిత గురించి ఒకసారి మీకు గుర్తుందో లేదో, ఆయన బహిరంగంగానే మాట్లాడుతూ వినిత మీద చెయ్యేస్తారా నా కొడకల్లారా అనేటువంటి మాట కూడా మాట్లాడాడు. అంటే వినితని అంతగా ప్రొటెక్ట్ చేయాలి మహిళను అనుకున్నటువంటి వ్యక్తి బొజ్జా సుధీర్ ఆమెను వేధిస్తున్నప్పుడు ఎందుకు ఆదుకోవడంలో ఆలస్యం చేశాడు, అసలు ఆదుకోకుండా ఎందుకు తప్పుకుపోయాడు అనే విషయాన్ని ఇక్కడ మనం అందరం కూడా లోతుగా ఆలోచించవలసినటువంటి అంశం. అంటే ఏం జరుగుతుంది? ఇక్కడే కాదు, శ్రీకాళహస్తిలో ఈ హత్య జరగబట్టి ఇది వెలుగులోకి వచ్చింది. కానీ ప్రతి నియోజకవర్గంలోనూ తెలుగుదేశం పార్టీకి జనసేనకి మధ్యన గ్యాప్ పెరుగుతుంది, ఘర్షణలు పెరుగుతున్నాయి, బయటికి రాకుండా ఆపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎన్నాళ్ళు ఇలా ఈ ప్రయత్నాలు సఫలమవుతాయి? ఎప్పుడో ఒకసారి బయటకు వస్తాయి కదా అని చెప్పడానికి కూడా ఇది ఉదాహరణ కదా. అనవసరంగా ఒక నిండు ప్రాణం బలైపోయినటువంటి ఈ సందర్భాన్ని చూసినప్పుడు చాలా జాలిస్తుంది. ఎందుకంటే ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి శ్రీనివాసులు pawan kalyan గారి మీద విపరీతమైనటువంటి ప్రేమ పెంచుకున్నటువంటి వ్యక్తి, అభిమాని, దారుణంగా హత్య గావించబడటం అనేది ఆ కుటుంబానికి ఎంత నష్టమో నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. వినీత్ అంటారా, రాజకీయ లబ్ధి కోసం ఆమె ప్రయత్నాలు ఆమె చేస్తుంది. ఆమె నిజంగా జనసేనకు ఆమె అభిమాన, pawan kalyan గారి అభిమాన అనే విషయాన్ని నేను ఇక్కడ చర్చించదలుచుకోలేదు. కానీ 100కి 100 పాళ్ళు శ్రీనివాస నాయుడు మాత్రం pawan kalyan గారిని ఏది ఆశించుకోకుండా అభిమానించిన ఒక నిజమైన అభిమాని. అలాంటి అభిమాని వాళ్ళ మరణించాడు. చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ విషయంలో మెడ్రాస్లో జరిగినటువంటి విచారణలో pawan kalyan గారికి ఈ విషయం చెప్పామని, pawan kalyan గారు మీరు కంప్లైంట్ ఇవ్వద్దు, నేను అంతా సరి చేస్తానని చెప్పాడని వినీత బహిరంగంగానే ఎంక్వైరీలో చెప్పిన తర్వాత కొన్ని నిజాలు బయటకు వస్తున్నాయి. వినీత డ్రైవర్ అయినటువంటి శ్రీనివాసులు రాయుడిని 30 లక్షల రూపాయల ఆశ చూపి సుధీర్ లోబర్చుకున్నాడని, అక్కడ అనేకమైన రహస్య వీడియోలు కూడా ఆయన చేతిలో పెట్టుకుని బెదిరిస్తున్నాడని అపవాదనండి, ఆరోపణనండి చాలా బలంగా వినిపిస్తున్నటువంటి దశ. కాబట్టి నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, pawan kalyan గారు janasena party అధినేత, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, వారి కుటుంబం ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నప్పుడు, ఒక అభిమాని ఆ మర్డర్లో చనిపోయినప్పుడు మౌనంగా ఉండటం సమంజసం కాదు. తక్షణమే ఈ విషయాల మీద ఆయన మాట్లాడాలి. వాస్తవాలు బయటకు వచ్చే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత pawan kalyan గారు తీసుకోవాలి. మౌనంగా ఉంటే ఏమని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది? ఒకవైపున వినీతా దంపతులు డైరెక్ట్గా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మీ పేరే చెప్తున్నారు, మీకు చెప్పాము, సరి చేస్తామన్నాము అని. అంతేకాదు కంప్లైంట్ కూడా ఇవ్వద్దని ఆమెను ఆదేశించినట్టుగా కూడా చెప్తున్నారు. వాస్తవాలేంటో అవాస్తవాలేంటో pawan kalyan గారు మీడియా ముందుకు చెప్పకపోయినా ఒక ప్రకటనన్నా చేయవలసినటువంటి అవసరం ఉంది. అలా ప్రకటన చేయకపోతే pawan kalyan గారు 100కి 100 పాళ్ళు తప్పు చేసిన వారు అవుతారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. తక్షణమే pawan kalyan గారు మౌనం వీడి మాట్లాడవలసిన అవసరం ఈ కేసులో ఉన్నది అని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.